Layer skin hair and laser క్లినిక్లో latest టెక్నాలజీతో laser hair removal, anti ageing and hair fall ఇష్యూస్కి advance treatments అన్నీ ఇక కాస్ట్ గురించి వరి అవ్వాల్సిన అవసరం లేకుండా అందిస్తున్నారు. ఇంకా మీ కాన్ఫిడెన్స్ని తిరిగి తెచ్చుకోండి. Get your free consultation now.
Taste Daily. Taste the Daily.
నమస్తే. ప్రస్తుతం కొన్ని కీలకమైన అంశాలు నడుస్తూ ఉన్నాయి. అది రాష్ట్ర వ్యాప్తంగా కావచ్చు, దేశవ్యాప్తంగా కావచ్చు. వీటికి సంబంధించి మనతో చర్చించడానికి ప్రముఖ ఉద్యమకారులైనటువంటి Chalasani Srinivas గారు. శ్రీనివాస్ గారు నమస్తే అండి.
నమస్కారం అండి, అందరికి నమస్కారం.
సార్, ముందుగా బడ్జెట్ సమావేశాలు నిన్న కేంద్ర బడ్జెట్ సమావేశాలు జరిగినాయి. సో ఆంధ్రప్రదేశ్కి సంబంధించి మనం మామూలుగానే ఆర్థిక లోటుతో అతలాకుతలం అయిపోతూ ఉన్నాం, అప్పులు ఊపులు కూరుకుపోయి ఉన్నాం. మరి ఈ నేపథ్యంలోనే మరి కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారు నిన్న బడ్జెట్లో మన రాష్ట్రానికి ఏ విధంగా కేటాయించారు, అది మన రాష్ట్రానికి అన్యాయంగా ఉందా, న్యాయంగా ఉందా, లేకపోతే చక్కగా సంతోషంగా పరిచేలాగానే ఉందా?
ఆంధ్రప్రదేశ్ భావితరాలకి, ప్రస్తుతం ఉన్న తరాలకి
సార్
అత్యంత ముఖ్యమైన సబ్జెక్ట్ ఇది. అన్ఫార్చునేట్గా డైవర్షన్ పాలిటిక్స్ నడుస్తూ ఈ మొత్తం సమాజాన్ని దీంట్లోంచి మార్చేశారు. ఆంధ్రప్రదేశ్ చాలా ఆవేదనతో స్పందించాల్సిన సమయంలో ఏ మీడియా పెట్టినా దిక్కుమాలిన చర్చలు కొన్ని చోట్ల, పనికిమాలిన చర్చలు కొన్ని చోట్ల, పనికొచ్చే చర్చలు ఎక్కడో దగ్గర. ఇవాళ ఏ సోషల్ మీడియా పెట్టినా సరే ఇతర సమస్యలు, కుల గజ్జి, మత పిచ్చి, వారసత్వ రాజకీయాలు పిచ్చి, బూతుల మీద చర్చలు. ఒకసారి బూతులు మాట్లాడి చర్చ పెడతారు, దాని మీద 24 గంటల చర్చలు. నేను మాట్లాడేది భవిష్యత్ తరాల కోసం మాట్లాడుతున్నాను. ఇవాళ ఆంధ్రప్రదేశ్కి నమ్మక ద్రోహం బడ్జెట్ రిపీట్ అయింది. మళ్ళా చెప్తున్నానండి, ఆంధ్రప్రదేశ్కి ఇవాళ షుగర్ కోటింగ్గా కొన్ని చెప్పి, అంటే Andhra Pradesh being in centre of, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ హైదరాబాద్ ఉంది, ముంబై నుంచి గుజరాత్కి బుల్లెట్ రైలు లక్షల కోట్లతో వేసుకుంటున్నారు. ఇప్పుడు హై స్పీడ్ రైల్ నెట్వర్క్ అని ఒకటి 7 కారిడార్లు పెట్టారు.
ఓకే.
ఒకటి వారణాసి నుంచి అక్కడేదో పెట్టారు, రెండోది ముంబై నుంచి బెంగళూరు వరకు లేదా చెన్నై వరకు అది దారి ఒకటి ఏర్పాటు ప్రయత్నించి, ముంబై నుంచి పూణే వరకు ఒక కారిడార్ అంట.
ఓకే.
పూణే నుంచి హైదరాబాద్ వరకు కారిడార్, హైదరాబాద్ నుంచి చెన్నైకి ఒక కారిడారు.
అచ్చా.
అది వెళ్ళేది ఒకటే ట్రైన్.
3 కారిడార్లు ఫస్ట్ ముందర ముంబై నుంచి గుజరాత్ నుంచి పూణే కనెక్ట్ చేసుకుంటారు.
ఓకే.
అది ఇంకెన్నాళ్ళు పడుతుంది, ఇది స్టార్ట్ అయ్యే 10 ఏళ్ళు అయింది. అది గాల్లో పెట్టారు. బాబు ఆంధ్రప్రదేశ్కి లాభం, ఆంధ్రప్రదేశ్ మధ్యలో ఉంది, గాల్లోంచి చేయలేరు కదా. గాల్లోంచి చేసినా ఆంధ్రప్రదేశ్ చేయాలి, పక్కంచే కర్ణాటక అడవుల్లోంచి చేస్తారా?
అవును. ఎటైనా కానీ ఆంధ్రప్రదేశ్ని టచ్ చేయాల్సిందే కదా.
బెంగళూరు వెళ్ళాలన్నా చెన్నై వెళ్ళాలన్నా మన దాంట్లో మీకు మరం అంటాడేంటి? ఇప్పుడు నేషనల్ హైవే అక్కడి నుంచి కలకత్తా నుంచి చెన్నైకి వేసుకుంటా, మధ్యలో దాన్ని ఎక్స్పాండ్ చేసి మీ రాష్ట్రానికి ఇచ్చాను తగులుకోండి అంటాడేంటి?
ఈగిపోయినా వేయాల్సిందే కదా.
అలాంటే ఒప్పుకోరు, మీరు ధర్మ వ్యతిరేక అంటారు. ఇవాళ గౌరవ మంత్రి గారు అద్భుతమైన అవకాశం, వాళ్ళ ఆంధ్రప్రదేశ్కి అభివృద్ధి చెందే అవకాశం, మేము అమరావతి కనెక్ట్ చేస్తున్నాం, ఈ రోడ్ని శాంక్షన్ చేశాను నాగపూర్ నుంచి విజయవాడకి అన్నారు. ఏంట్రా బాబు అని చూశాను.
ఓకే.
చూస్తే పట్టుమని 25 కిలోమీటర్లు 50 కిలోమీటర్లు ఆంధ్రప్రదేశ్లో ఉంది, మిగతా అంతా బయట రాష్ట్రాలు ఉంది, ఆంధ్రప్రదేశ్కి వరం అంటున్నారు.
ఇదే కనెక్టింగ్ పాయింట్ ఉంటామంట.
ఆఖరిన ఉన్న తోక చూసి ఇవాళ ఈ విధంగా వాళ్ళ బడ్జెట్ను ఒకసారి పరిశీలిద్దామండి. కేంద్ర బడ్జెట్లో మధ్యతరగతి వర్గాలకి కానీ ట్యాక్స్ రిలీఫ్ కానీ కించిత్తు కూడా లాభం లేదు, ట్యాక్సులు తగ్గించడం కానీ ఏమీ లేదు. విదేశాలకు వెళ్తే 5% ఇంతకుముందు ట్యాక్స్ కట్టుకునేవారు, ఆ 5% మాత్రం
ఎగ్జామ్షన్ ఇచ్చారా?
అది 2% తగ్గించారు.
ఓకే.
విదేశాల నుంచి క్యాన్సర్ డ్రగ్స్ ఇంతకుముందే ఉంది, అది ఇంకో 3-4 డ్రగ్స్ వేసి ఎక్విప్మెంట్కి బేసిక్ కస్టమ్స్ చూసి BCD తగ్గించారు, కొన్నిటి జీరో చేశారు. ఆ కొంచెం ఇది తప్ప వాళ్ళ రైతులకు కానీ, లేదంటే వాళ్ళు ఇబ్బంది పడుతున్న రైతులకు మద్దతు ధర పెంచే విషయం కానీ, వాళ్ళకి ఎరువుల విషయంలో కానీ, లేదా సపోర్టింగ్ నెట్వర్క్ కానీ, లేదా రైతులకు కావాల్సిన ఇతోధికంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏదైతే పెట్టాలో వాళ్ళకి గిడ్డంగి సదుపాయాలు కానీ, ఇది దీంట్లో కానీ వాళ్ళకి సోలార్ ఎలక్ట్రిసిటీ విషయంలో కొన్ని రాష్ట్రాలు ఇబ్బంది అవుతుంది. మనకు ఫ్రీ కరెంట్ అన్నా సరే మనం గనక రాష్ట్రానికి ఎంత ఖర్చు అవుతుందో తెలుసా మీకు? 5 రూపాయలు 7 రూపాయలు కూడా కొనిస్తున్నారు ఫ్రీ కరెంట్. ఇవ్వాల్సిన మాట వాస్తవం. దాని మీద సోలార్కి డైవర్ట్ చేసుకోవాలి. సోలార్ పంపులు 4 లక్షలు 5 లక్షల బదులు దాన్ని సబ్సిడీకి ఇచ్చే కార్యక్రమం పెట్టి దాన్ని కనెక్ట్ చేసే కార్యక్రమం ఏమీ పెట్టలేదండి. ఫుడ్ ప్రాసెసింగ్ దాని మీద కూడా ముఖ్యమైన కాన్సన్ట్రేషన్ తీశారు. అది కూడా కాకుండా ఇవాళ సోలార్ ఎలక్ట్రిసిటీ ఏదైతే ఉందో కొత్త సోలార్ ఎలక్ట్రిసిటీ అన్నిటికీ ఆఫ్ చేసేయమని చెప్పి పరోక్షంగా ఉత్తర్వులు ఇచ్చారు.
ఓకే. అదేంటి?
మీకు ఆశ్చర్యంగా ఉంది కదా, ఈ సమాజం ఎందుకు పట్టించుకోలేదు? నేను ఈ గొడవలో ఆ గొడవలో బూతుల్లో నిమగ్నం అయిపోయిందేమో కొంతమంది తెలియదు నాకు. ఎందుకనంటే దానికి బేసిక్గా ఇష్టం వచ్చినట్టు అనుమతులు ఇచ్చేశారు. వాళ్ళకి ఆదాని గారికి ఆ బ్యాచ్కు అడ్డంగా ఇచ్చేశారు. ఇచ్చిన తర్వాత ఎవాక్యుయేషన్ అంటారు. మళ్ళీ మీకు ఒకటి చెప్తున్నాను, ఇప్పుడు కర్నూలు జిల్లా ఆంధ్రప్రదేశ్ ఉంది, ఓ 10,000 మెగావాట్లు 20,000 మెగావాట్లు ఇచ్చారు. అది ఆదాని గారు అండ్ కంపెనీ కనెక్టింగ్ చేసుకోవాలి. విశాఖపట్నానికి ఆదాని గారికి ఆంధ్రప్రదేశ్ రాసి ఇచ్చారు కదా, దానికి కావాల్సిన ఎలక్ట్రిసిటీ ఏదైతే ఉందో విశాఖపట్నానికి ఇప్పుడు రాయలసీమ నుంచి కనెక్టింగ్ లేదు, అంత లోడ్ తీసుకెళ్ళలేదు. ఇప్పుడు మీరు ఉత్పత్తి చేసిన తర్వాత కరెంట్ని తీసుకెళ్ళటానికి ట్రాన్స్మిషన్స్ లైన్సెస్ కావాలి, బస్సు ఇది కావాలి, తర్వాత station sub stations step up చేసుకోవాలి, ఇవన్నీ ఉన్నాయి.
ఓకే. ట్రాన్స్మిషన్. అవును. అవును.
ఈ లేదు కాబట్టి వాళ్ళ కోసం అదికి 28,000 కోట్ల రూపాయలు మన మోడీ గారు శంకుస్థాపన చేశారంట.
ఓకే.
20,000 కోట్ల రూపాయలు వాళ్ళు రాష్ట్ర ప్రభుత్వం ఈ అంబానీ గారికి ఆదానీ గారికి ఉపయోగం చేసేటట్టు వేయబోతున్నారు. అందుకని ఈ పరిస్థితులు ఎంత దుర్మార్గం అండి ఇది. ఏది ఆంధ్రప్రదేశ్ వరకు ఒక అభివృద్ధి అభ్యున్నతి వెళ్తూ ఉంటే ఈ విధంగా చేయటం మంచి పద్ధతి కాదు. రెండో విషయం నేను ముఖ్యంగా మాట్లాడుతున్నాను, ఆంధ్రప్రదేశ్కి ఈ సంవత్సరం పోలవరం లాస్ట్ టైం ఏదైతే ఉందో వాళ్ళు 12,900 కోట్లు అన్నారు, అయిపోయింది.
రైట్.
ఈ సంవత్సరం అదనంగా ఏమన్నా ఇచ్చారంటే వాళ్ళు 100 కోట్లు ఇస్తామంటున్నారు.
100 కోట్ల? అవే మూలక సార్?
అంటే మనం స్టేజ్ 2 ఏదైతే కంప్లీట్ చేయడానికి ఇంకా 37,000 కోట్లు కావాలి. 135 కోట్లు అడుగుల చొప్పున ఆ బడ్జెట్లో ప్రపంచ చరిత్రలో ఏ మల్టీపర్పస్ ప్రాజెక్ట్కి చేయని విధంగా, నేను చెప్పింది దయచేసి ఆలకించండి మీరు, ప్రపంచ చరిత్రలో అర్జెంటీనా నుంచి జపాన్ వెళ్ళినా ఏ మల్టీపర్పస్ ప్రాజెక్ట్కి కూడా డెడ్ స్టోరేజీగా ప్రాజెక్ట్ని పరిమితం చేయలేదు. డెడ్ స్టోరేజీగా ప్రాజెక్ట్ని పరిమితం చేసే ప్రాజెక్ట్ కింద లాస్ట్ బడ్జెట్లో పెట్టారు. రాష్ట్రం అంతా తిరిగా, నేను విజయలక్ష్మి అందరూ తిరిగాం. నేను అనేక చోట్ల నేను వ్యక్తిగతంగా వెళ్ళాను, మీటింగ్లు పెట్టాను, 35 మంది ఎంపీలకి లెటర్లు రాశాను. ఒక్క విజయసాయి రెడ్డి గారు లేరు కదా రాజీనామా వల్ల.
హ్మ్.
చేస్తే ఇద్దరే వ్యక్తులు స్పందించారు. ఒకళ్ళేమో లావు శ్రీకృష్ణదేవరాయలు గారు, రెండో ఆయనేమో మిథున్ రెడ్డి గారు.
Okay.
What ever it may be, ఆ కొంత నాకు సరే ఏదైనా కానీ ఈ నేపథ్యంలో దుర్మార్గం తిరగబడండి రా బాబు, నాశనం అయిపోతున్నాం అని చెప్పాం.
హ్మ్.
గవర్నర్ కళ్యాణ్ బాబు గారు చెప్పినట్టు ఒంటికి కారం రాసుకున్న ఎంపీలారా సిగ్గు లేదా అన్న, సిగ్గు లేని ఎంపీలు తగలబడ్డారేమో బాధగా ఉందండి నాకు. పట్టించుకోలేదు.
హ్మ్.
పార్లమెంట్లో మాట్లాడిన వాళ్ళు సిగ్గు ఉంటే వాళ్ళకి ఈ పోలవరం ప్రాజెక్ట్ని డెడ్ స్టోరేజ్ ఎందుకు చేసేసావు, సిగ్గు లేదురా ఈ గవర్నమెంట్కి, కేంద్ర ప్రభుత్వానికి, మా భవిష్యత్తును నాశనం చేసేస్తున్నారని మాట్లాడలేదు. అయిపోయింది. ఇప్పుడు కొత్త బడ్జెట్ వచ్చింది.
హ్మ్.
ఈ బడ్జెట్లో మనం ఏదైతే రిహాబిలేషన్ పెట్టి 150 అడుగులు ఎత్తున నీళ్లు నిలబెడితేనే ప్రాజెక్ట్ పూర్తవుతుంది. ఆ రాతి మట్టి కట్టడం పెట్టి 150 ఆల్రెడీ కట్టేశారు. స్పిల్వే జగన్ గారి గవర్నమెంట్లోనే కట్టేశారు. ఇప్పుడు చంద్రబాబు గారి గవర్నమెంట్లో ఇంకా స్పీడ్గా వెళ్తుంది.
హ్మ్.
రాతి మట్టి కట్టడం కూడా కట్టేస్తారు 2-3 వేల కోట్లు పెట్టి. డ్యామ్ అయిపోయినట్టు కాదు, అది అయిపోతే నీళ్ళు నిలబెడితేనే డ్యామ్ అయిపోయినట్టు కదా, అంతే కదండి.
ఎట్లా ఆగుతది? ఆగవు గదా! ఆ!
ఇప్పుడు డ్యామ్ కట్టేస్తారు, నీళ్లు మాత్రం డెడ్ స్టోరేజ్ వరకు పెట్టమంటారు. డ్యామ్ కట్టేసిందని పిలిచి ఇదే నడుస్తుంది.
ఓకే.
అందరూ కూడా ఈయన మాట్లాడతాం, దిక్కులేని అర్థం లేని ప్రతిపక్షాలు కొంతమంది మాకు తక్కువ కడుతున్నారు మాట్లాడతాం, వీళ్ళు అధికారులు రైట్ మేము ఫుల్ లెవెల్ కడుతున్నాం అంటాం, వీళ్ళు ఇది ప్రజలు మోసం చేస్తున్నారు. ఇది 150 అడుగులు పెడితేనే దాని డ్యామ్ పూర్తి అయినట్టు. నీళ్లు 960 మెగావాట్లు పవర్ ఉత్పత్తి అవుతుంది. పావలా కూడా యూనిట్ కాదు, బయట 5 రూపాయలు 3 రూపాయలు 10 రూపాయలు కూడా కొనుక్కుని తెచ్చుకుంటున్నాము. ఆల్రెడీ మొత్తం ఆ పెన్ స్టాక్స్ కూడా పెట్టారు, పవర్ ప్లాంట్ కూడా అయిపోయినట్టే. అందువల్ల ఇప్పుడు ఏం చేస్తారు, డెడ్ స్టోరేజీకి పరిమితం చేయడానికి లాస్ట్ టైం 12,900 కోట్లు ఇచ్చారు.
హ్మ్.
ఇది పూర్తిగా ఇలా కొండ పైన ఉంటే కొండ కింద వరకు రిహాబిలిటేషన్ పెట్టారు. పైన ఉన్న ఊళ్ళో వాళ్ళకి ఎలా వెళ్ళాలో తెలియదు, పడవల్లో నీళ్ళు వచ్చేస్తే వాళ్ళని అడవుల్లో వదిలేసి మనుషులుగా కాదు పశువులుగా జీవిస్తున్నారా లేదా ఈ నాగరిక సమాజంలో ఉన్నప్పుడు వాళ్ళకి వ్యతిరేకంగా ఉన్న వాళ్ళని అడుగుతున్నాను, వాళ్ళని ఎందుకు వదిలేస్తారు మీరు? కడుపు మండిపోతుంది నాకు, ఎందుకు వదిలేస్తారు మీరు అసలు? ఏ విధంగా వదులుతారు మీరు అసలు? వాళ్ళకి ఇవాళ ఒక ఈ కొత్త బడ్జెట్లో ఆ స్టేజ్ 2 అనుకోండి, ఏదన్నా అనుకోండి, వాళ్ళు కాదు. ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు ఒప్పుకోలేదు, సత్యం చెప్తున్నాను నేను. చంద్రబాబు నాయుడు గారు అంతకుముందు ఒప్పుకోలేదు. ఇంత దుర్మార్గాన్ని క్యాబినెట్లో పెడతానికి సిగ్గు లేకుండా ఒప్పుకోవడానికి వాళ్ళు ఎవరికి కూడా ఆత్మ మన ఆంధ్ర ద్రోహులు కాదు. కానీ ఈ బడ్జెట్లో కేంద్ర ప్రభుత్వంలో మంత్రులు ఒప్పుకున్నారు, క్యాబినెట్లో ఉన్న వాళ్ళు క్రితం బడ్జెట్లో. ఇప్పుడు ఈ బడ్జెట్లో దాన్ని పెట్టలేదు. విశాఖపట్నానికి స్పెషల్ ఎకనామిక్ జోన్కి అన్ని చోట్ల 10,000 50,000 ఇస్తుంటే 5,000 కోట్లు ఇమ్మని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అందరూ రిక్వెస్ట్ చేశారు, 0 ఇచ్చింది.
ఎస్ఈజెడ్కి
స్పెషల్
ఎకనామిక్స్ అదే.
ఎకనామిక్ జోన్కి, స్పెషల్ కాకుండా ఎకనామిక్ జోన్కి ఇమ్మంది 5,000 కోట్లు డెవలప్ చేస్తాను. ఇక్కడ అది పెడితే కనుక పారిశ్రామికంగా యువతరం డెవలప్ అవుతారు. అది కాకుండా ఇండస్ట్రియల్ ఇన్సెంటివ్స్ గుజరాత్కి ఇచ్చారు 100%, ఒక్క కనీసం మన కొన్ని రంగాలకి ఇవ్వండి అని చెప్పి అడిగారు.
రైట్.
ఏది పొల్యూషన్ లేని రంగాలకి, అదేదో రిఫైనరీ తీసుకొస్తారంట, ఉద్యోగాలను డేటా సెంటర్ తీసుకొస్తారు, ఎకో సిస్టమ్ వరకు మంచిదే ఏదో అన్నారు అని చెప్తే దాని గురించి ఒక ఇన్సెంటివ్స్ ఒక్క రూపాయి ఇవ్వలేదు. గుజరాత్కి 100% ఎగ్జామ్షన్స్ ఇచ్చారు. ఇవాళ ఎందుకు ఇవ్వలేదని అడిగేవాళ్ళు లేడు. మాట్లాడితే డైవర్షన్, కులగజ్జి, మత చిచ్చు, బూతులు చిచ్చు, దీంట్లో కొట్టుకు మిడతలాగా కొట్టుకుపడే సమాజాన్ని నిర్మిస్తున్నాం మనం. భవిష్యత్తు ఏమైపోతుంది? ఇవాళ 10 లక్షల మంది మన యువత, నేను మీ గురించి మాట్లాడుతున్నానండి, తిట్టుకున్న వాళ్ళు తిట్టుకోండి, ఏ రోజు వెనక్కి నేను వెళ్ళలేదు నా సిద్ధాంతాల మీద నుంచి. మీరు పారిశ్రామికవేత్తలు అయితే మీరు హీరోలు అవుతారు, మీ కుటుంబానికి పేరు తీసుకొస్తారు, మీ ఇంటికి పేరు తీసుకొస్తారు, మీ ఊరికి పలానా కుర్రోడురా ఇక్కడ ఆకుల విలేజ్ నుంచి అమెరికా వెళ్ళి ఆకుల రబ్బ అక్కడికి వెళ్ళాడురా, లేకపోతే ఇంకొక ఆయన అక్కడికి వెళ్ళాడురా అని బ్రహ్మాండమైన పేరు తీసుకొస్తారు మీరు. అలా కాకుండా వెళ్ళి ఒక వాళ్ళ మీద వీళ్ళ మీద రాజకీయ నాయకులకి మత చిచ్చు, కుల చిచ్చు కొట్లుకుని రోడ్ల మీదకి వెళ్ళే పరిస్థితి తీసుకొస్తున్నారండి. ఇవాళ అది చేయలేదు. సరే, ఇంకేం చేశారని ఆలోచించాను. అమరావతికి 15,000 కోట్ల రూపాయలు క్రితం సంవత్సరం గ్రాంట్ ఇస్తున్నాము, అలాగే 4 సంవత్సరాలు ఇస్తున్నామని భారతీయ జనతా పార్టీ అధ్యక్షుల వారు కుండ బద్దలు కొడితే ఎంపీ గారు సీఎం రమేష్, సీఎం అంటే సీఎం గారు కదండి ఆయన, గవర్నీలు పార్లమెంట్ సభ్యులు కూడా 4 కుండల బద్దలు కొట్టి ఛాలెంజ్ చేస్తున్నాను నన్ను గట్టిగా. షాపులు బద్దలైపోయినాయి. ఇప్పుడు రెండో సంవత్సరం వచ్చింది, 30,000 కోట్లు రావాలి.
అవును.
లాస్ట్ టైం ఎంగిల్ మెతుకులు ఇచ్చారు, ఇప్పుడు కూడా 1128 కోట్లు. అది అమృత్ స్కీమ్లో ఆల్రెడీ అమరావతి ఉంది, వివిధ రంగాల ద్వారా ఇవ్వచ్చు ఇంకో 400 కోట్లు ఏదో ఇచ్చాము, పండగ చేసుకున్నాను. కానీ కింద తబ్బిబ్బైపోయి ఆంధ్రప్రదేశ్ అంతా నాకు నిన్న నుంచి ఆ పుల్లారెడ్డి స్వీట్స్ గురించి ఒక ఇష్యూ వస్తుందండి. మొత్తం ఆంధ్రప్రదేశ్ అంతా పుల్లారెడ్డి స్వీట్లు అయిపోయినాయంట.
నిన్న ఈ బీజేపీ చేసిన కేంద్రంలో ఆదాని గారి ప్రభుత్వం ఇచ్చిన దానికి తట్టుకోలేక ఇవాళ బడ్జెట్కి ఉబ్బి తబ్బిబ్బైపోయి ఎక్కడ చూసినా పుల్లారెడ్డి స్వీట్లు పంచి పెట్టుకుంటాం, శివకాశి నుంచి క్రాకర్స్ కాల్చుకుంటాం, అస్సలు విశాఖపట్నం జోన్ వచ్చిందని అక్కడి నుంచి అని ఏంటి అబ్బాయి అన్నాను. ఏమీ లేదండి, మనకి చాలా లాభం జరిగింది. ఏం లాభం జరిగింది? ఆదాని డేటా సెంటర్కి 2047 వరకు ఎగ్జామ్స్ ఇచ్చారు మొత్తం అని. ఆదాని డేటా సెంటర్లో ఉద్యోగాలు వచ్చాయే డైరెక్ట్గా 3000, మిగతాది ఎలక్ట్రిసిటీ దాంట్లో పెట్టి అడ్డం పెట్టి కేబుల్ ల్యాండింగ్ స్టేషన్ పెట్టి అలా ఉద్యోగాలను చెప్పారు. పోనీ 300 కాదు 325 50, దానికి 1 గిగావాట్కి 5000 మెగావాట్లు పవర్ కావాలి, దానికి వాళ్లే తెచ్చుకుంటానన్నారు. కానీ దానికి మొత్తం అంతా రాష్ట్ర ప్రభుత్వం ఇన్ఫ్రాస్ట్రక్చర్ చేయడానికి ఎంత అవుతుంది, దానికి కావాల్సిన దానికి కానీ మిత్తల్ గారి కంపెనీ కంట పోర్టుల కోసం అంట. ఈ పోర్టుల కోసం ఏదో స్కీమ్ పెట్టారు. ఆ మిత్తల్ గారికి ఇంకో పోర్టు 3 కిలోమీటర్లు రాయిచ్చారు, అత్తగారు సొమ్ము రాసినట్టు. ఆ పోర్టుల కోసం కేంద్ర ప్రభుత్వం ఇతో సాగరమాల తరపున సహాయం. మళ్ళీ మార్వాడి గుజరాతీ వ్యాపారులు వస్తున్నారు. దానికి పుల్లారెడ్డి స్వీట్లు బానిసలు కాల్చుకుంటాం ఏంటి, పుల్లారెడ్డి స్వీట్లు తినటం ఏంటి, క్రాకర్స్ కాల్చుకుంటాం ఏంటి, నాకు అర్థం అవ్వట్లేదు. వాళ్ళకి లాభం చేస్తే ఇంకోటి లేదండి, రేర్ ఎర్త్ మినరల్స్ వచ్చింది, మీకేమైనా అర్థం కాలేదని ఇంకొక ఆయన అంటాడు. ఏంటండి నాకు అర్థం కాలేదు చెప్పండి అన్న. రేర్ ఎర్త్ మినరల్స్ అండి అన్నాడు. ఆహా, రేర్ ఎర్త్ మినరల్స్ ఎవరండి, రేర్ ఎర్త్ మినరల్స్ ఎవరి నుంచి వచ్చారండి అన్న. రేర్ ఎర్త్ మినరల్స్ బాగా అడ్వాంటేజ్ వచ్చింది, 4 రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్ పెట్టారు. అలాగా ఆ బీచ్ అండ్ ఆ ట్రైమాక్స్ ప్రసాద్ గారు రేర్ ఎర్త్ మినరల్స్ చేసుకున్నారు కదా, ఆయన చచ్చిపోయాడండి. ఇప్పుడు ఆ కంపెనీని టేక్ ఓవర్ చేసేసింది ఎవరంటే ఇది ఇప్పుడు రైడాన్ ఇన్ఫోటెక్కి 15% సేఫ్ హార్బర్ రేట్ ఇచ్చేసింది. ఇది కాకుండా అదనంగా సెంట్రల్ గవర్నమెంట్ బడ్జెట్లో గంగవరం పోర్టుకి సాగరమాల లక్ష్మణ్ ఉత్తర తీర ప్రాజెక్టులకి రేర్ ఎర్త్ మినరల్కి ప్రత్యక్షం. నక్కపల్లి పోర్టు గౌరవ మార్వాడి గుజరాతీ వ్యాపారి మిట్టల్ గారికి ఎలక్ట్రోలైజ్ మ్యానుఫ్యాక్చరింగ్ ఇన్సెంటివ్లు, రేవు అనుబంధంగా స్టీలు మెటల్స్ ఎగుమతులకు లాభం. రేర్ ఎర్త్ మినరల్స్కి 4 రాష్ట్రాలకి 8,200 కోట్లు. మళ్ళీ వినండి మీరు నేను చెప్పింది దయచేసి, 8,200 కోట్లు. ఈ దీంట్లోనేమో గార్నెట్ మోనోజైట్ ఉంటుంది. ఇది ఎవరికంటా తెలిసిందంటే బీచ్ శాండ్ మినరల్స్కి mining Adani mining and space joint venture తరపున మొత్తం ఉత్తరాంధ్రలో ఉన్న బీచ్ శాండ్ ఏదైతే ఉందో ఆల్రెడీ ఆదాని కంపెనీ రంగంలో దిగిపోయింది. ఇంతకుముందు ట్రైమాక్స్ శాండ్ మీద మా ఇళ్ళ మీద వాళ్ళ మీద గొడవ చేసినా అక్కడ సేవా కార్యక్రమాలు కొంచెం చేసి ఉంటాడు. తెలుగు బిడ్డగా కొంత ఉంటుంది, ఎవరన్నా కానివ్వండి, ఇంకో రథం ఇంకోటి. ఇవాళ ఈ beach sand rare earth minerals పేరు మీద మొత్తం పంజాబ్ వేసింది ఉత్తర భారతీయ ఆదాని అండ్ కంపెనీ. అక్కడ ఆయనకి రేర్ ఎర్త్ మినరల్స్కి వస్తే దాంతోపాటు కానీ వెంటనే ఇప్పుడు ఇవన్నీ వస్తున్నాయి కాబట్టి మీరు అర్జెంటుగా సెక్యూరిటీ గార్డుల డ్రెస్సులు కుట్టించుకోవాలన్నమాట ఆంధ్రప్రదేశ్ యువత.
ఒంటికి కారం రాసుకోమంటారా ఎంపీలని, సెక్యూరిటీ గార్డులు కుట్టించుకోమంటారా? మీకు వచ్చే ఉద్యోగాలు సెక్యూరిటీ గార్డు ఉద్యోగాలు, అంతకుమించి 10 ఉద్యోగాలు మిగతా వస్తాయి. అక్కడి నుంచి కూడా గుజరాత్ నుంచి ఆ మార్వాడి నుంచి వాళ్ళు తెచ్చుకుని పెట్టుకుంటారు అత్యధిక పెద్ద ఉద్యోగాలు.
ఓకే.
ఇవాళ కడుపు మండిపోతూ ఉంటే, ఇవాళ ఎంత ఇబ్బంది జరుగుతూ ఉంటే దీనికి పండగ సెలబ్రేషన్స్ అంటారేంటి? ఈ దీంట్లో దీనికన్నా ఎక్కువగా పాలా ఇచ్చినప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు నా రక్తం మరిగిపోతుంది అన్నారండి. కళ్యాణ్ బాబు గారు ఊగిపోయారండి. జగన్మోహన్ రెడ్డి గారు ఏం వచ్చింది అన్నారండి. ఎందుకని మౌనంగా ఉన్నారు వీళ్ళందరూ? బాజా బయంతిలు ఒకరు కొట్టుకుంటున్నారు ఎందుకు? నాకు కడుపు నేను పార్టీలు పక్కన పెట్టండి, కుల చిచ్చు మత చిచ్చు అర నిమిషం పక్కన పెట్టండి. ఎంత మీరు పారిశ్రామిక అధిలో పెడితే మేము కాళ్ళు పట్టుకుని వాళ్ళు గుజరాత్ వాళ్ళు తీసుకెళ్ళాలి, మార్వాడి దిగ్గు దిగ్గు తీసుకెళ్ళాలి, మార్వాడి ప్రాంతం, మార్వాడిని మార్వాడి నుంచి వచ్చినారు. అంతేగాని ఇదేం దౌర్భాగ్యం అండి. నేను అంటున్నాను, ఎంత నేను చెప్తున్నా అండి శ్యామ్ గారు, చాలా బాధగా ఉంది. మేము మాట్లాడితే బూతులు. 2019 ముందు, అంతకు ముందు కంటే ఆ తర్వాత ఉధృతంగా ఉద్యమం చేస్తే అంటే మీ మేజర్ మీడియా చూపించలేదు. నేను బాధ్యుని కాదు. రాష్ట్రం అంతా తిరిగి ఎన్ని బాధలు పడ్డామో, భౌతిక హింసలకు గురయ్యాను, కేసులు పెట్టారు, వేధింపులు చేశారు, 99% మీడియా చూపించలేదు.
అవును.
నేను బాధ్యుని కాదు. మళ్ళీ ఇవాళ చెప్తున్నాను, మీ ఆత్మగౌరవాన్ని హక్కుల్ని తాకట్టు పెట్టే విధంగా ప్రభుత్వాలు వ్యవహరిస్తున్నాయి. ఇంతకుముందు ప్రభుత్వం, ఇప్పుడు ప్రభుత్వం. తెలంగాణ కూడా ఎంత దారుణం జరిగిందండి ఇవాళ. తెలంగాణ కూడా ఒక్క నేషనల్ ప్రాజెక్ట్ అలాట్ చేయలేదు.
రైట్.
11 సంవత్సరాల నుంచి బతిమాలుతున్నారు. ఆఖరి సెమీ కండక్టర్ ఇండస్ట్రీ ఇక్కడ పెడతా అంటే తీసుకొచ్చి పక్క రాష్ట్రాలకు తన్నుకుపోయింది. ఆఖరికి ఆర్బిట్రేషన్ సెంటర్ ఆ రమణ గారు కేసీఆర్ గారికి ఇస్తే దాన్ని కూడా తీసుకెళ్లి గుజరాత్కి తరలించుకున్నారు. 1,13,000 కోట్ల రూపాయలు అనుకుంటా ఆ గుజరాత్ గిఫ్ట్ సిటీకి పెట్టి 100% ట్యాక్స్ ఎగ్జెంప్షన్ దేశంలో కాదు ప్రపంచంలో ఎవరు చేసినా కొన్నిటికి ఇచ్చి డబ్బులు విదేశాలకు తీసుకెళ్ళటానికి కూడా అనుకూలం ఇచ్చిన స్పెషల్ ఇచ్చారు. అక్కడ డోలర్ సీట్ డెవలప్ చేసుకుంది. ఏ మాకు అక్కర్లేదా? మా శ్రీకాకుళానికో, పల్నాడుకో, రాయలసీమకో, లేకపోతే ఆదిలాబాద్కో, మహబూబ్నగర్కో, ఖమ్మంకో అక్కర్లేదా మాకు? తెలుగు జాతికి ఇంత అవమానం జరుగుతుంటే సిగ్గు లేకుండా ఎందుకు స్పందించట్లేదు? ఇప్పుడు కొత్త బడ్జెట్ రైల్వే వివరాలు అడిగాను, ఢిల్లీలో ఉన్న మంత్రి సారీ ఎంపీ గారిని అడిగాను, ఇంకా ఇవ్వలేదండి, ఏదో పింక్ బుక్ రేపు ఇస్తారంట, కొంచెం ఇచ్చారు కదా అన్నారు, సండే కదా, అది 4న 5నో ఇస్తారంట.
ఓకే.
క్రితం సంవత్సరం తెలంగాణకి ఒక్క బడ్జెట్లో, రైల్వే బడ్జెట్లో 1 కోటి రూపాయలు పెంచితే రికార్డు స్థాయిలో బడ్జెట్ అని ఆ జిఎం దిక్కుమాల జిఎం వాడు నా తెలుగు జాతిని మోసం చేసేవాడిని వాడు అనడం తప్పితే ఏం అనమంటారు? ప్రకటన ఇస్తే మీడియాలో అందరూ రికార్డ్ బడ్జెట్ 5,320 36 అంత కోట్లు ఇస్తే కోటి పెంచాము. ఈ చరిత్రలోని రికార్డు 20 ఏళ్ల క్రితం యూపీఏ కంటే ఎక్కువ అని బడ్జెట్ వేస్తే పేపర్లు కోటి రూపాయలకి పేపర్లు వేసుకున్న రికార్డు నిజంగా రికార్డే.
ఏది పెంచిన కోటి రూపాయలకి.
టెక్నికల్గా ఏంటంటే ఇంతవరకు హైయెస్ట్ బడ్జెట్ కోటి రూపాయలు పెంచారు. కానీ 8,400 కోట్ల రూపాయలు క్రితం బడ్జెట్ కంటే ఎక్కువగా 8,400 రెట్లు ఎక్కువ పెంచుకున్నారు. ఇది కోటి అయితే 8,400 కోట్లు, ఇది గుజరాత్కి 7,000 కోట్లు మహారాష్ట్ర పెంచారు. ఆ రాష్ట్రానికి, ఆ రెండు రాష్ట్రాలకి 61,000 కోట్లు కేటాయించి తెలంగాణకు 5,300 కోట్ల ఇస్తే అక్కడ సంబరాలు జరగలేదు. మొత్తం తెలంగాణలో వెంకటరెడ్డి, పుల్లారెడ్డి స్వీట్లతో సహా అసలు ఆనందోత్సవాలతో డాన్సులు చేసినట్టు చేశారు ఉత్తర భారతీయ ఆదాని పార్టీ బ్యాచ్.
రైట్.
తెలియకుండా నాకు బాధ కలుగుతుందండి. తెలుగు జాతి వాళ్ళ వెనకబడిపోతుంది, గుర్తుంచుకోండి. 2014 వరకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ హ్యూమన్ డెవలప్మెంట్ ఇండెక్స్లో HDI ఇది జవాబుదారి. దీంట్లో ఈ దేశంలోనే గుజరాత్ కంటే ముందంజలో ఉంది అనేక రంగాల్లో. కేరళ ఇంకా నెంబర్ 1 ఉంది. గుజరాత్లో ఆ వ్యాపారస్తులు సాధించిన డబ్బులు డివైడ్ బై జనాభా వేసి పర్ క్యాపిటల్ ఇన్కమ్ ఎక్కువ వేసుకుంటే కాదండి, ప్రజల జీవన ప్రమాణాల్లో మనం ఉండేవాళ్ళం. మొత్తంగా దేశం అడ్డంగా ఆ గుజరాత్కి తాకట్టు పెట్టబడిందని ఆరోపణలు వచ్చిన సందర్భంలో మన ఆత్మగౌరవాన్ని నిలబెట్టుకుందాం, హక్కును నిలబెట్టుకుందాం. వాళ్ళ పార్లమెంట్ ఇచ్చింది కనీసం 12 సంవత్సరాలంతా సిగ్గన్నా తెచ్చుకుని కేంద్రంలో ఆదాని గారి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్కి రాయితీలు ఇస్తుంది అనుకుంటే ఇంత గుండు సున్నా కొట్టింది. ఆ ఓర్వకల్లు, కడప, రెండు చోట్ల కూడా కారిడార్ ప్రకటించారు, ఏదో వర్క్ నడుస్తుంది. ఆ వర్క్లో కూడా ఆ బ్యాచ్ వచ్చేసింది. ఇవాళ ఒక్క రాష్ట్రం ఉంది. అత్యంత బాధాకరమైన పరిస్థితి ఏంటంటే యువత రేపొద్దున సెక్యూరిటీ గార్డుల కింద వెళ్ళాల్సిన పరిస్థితి ఉంటుందా సామాన్యమైన యువత? ఇవాళ దానికి కూడా ఉత్తరాదిలో వస్తున్నారు. ఇవాళ అమెరికాలో ట్రంప్ బాబాయ్ నిన్న జరిగిన సారా ఇచ్చిన నివేదిక ప్రకారం అన్ని ఉద్యోగాలు ఎలాగా వెనక్కి పంపించే టెక్సాస్లో నిషేధం పెడతా అన్నారు.
ఓకే.
కాలిఫోర్నియాలో ఫాలో అవుతానంటున్నారు. మేజర్ స్టేట్స్ ఇండియన్స్ ఉండేది న్యూయార్క్, న్యూజెర్సీను, తర్వాత టెక్సాస్ అండ్ కాలిఫోర్నియా అండి, మిగతా తక్కువ ఉంటాయి.
అవును.
ఈ నేపథ్యం డల్లాస్పురం అని కూడా పేరు వచ్చింది. అక్కడికి వెళ్ళటానికి వీలు లేకుండా రేపొద్దున్న 75% జాబ్స్ ఇంకా ఇంకా ఎక్కువ చేస్తాను బెంగళూరులో అంటే సాఫ్ట్వేర్లో కుదరకపోవచ్చు. హైదరాబాద్లో కూడా అదే పరిస్థితి వస్తే ఆంధ్రప్రదేశ్కి ఎలా పరిస్థితి? బయటికి వెళ్ళే పరిస్థితి లేకుండా హైదరాబాద్ వాళ్ళు ఎక్కడికి వెళ్తారు? రేపొద్దున మధ్య ప్రాచ్య దేశాల్లో ఆ పెట్రోల్ భూమి తగ్గగానే వాళ్ళు రిటర్న్ వస్తే లక్షల మంది, 20 లక్షల మందిని మనం ఎక్కడ ఆసరా ఇవ్వగలుగుతాం? దయచేసి గమనించండి. వాళ్ళ కనీసం ఆత్మగౌరవంతో పోరాడదాం. ఆదానీ గారు ఉత్తర భారతీయ జనతా పార్టీ చేస్తున్న దుర్మార్గాన్ని డైవర్ట్ చేస్తాం, మతం పేరుతో డైవర్ట్ చేస్తుంది. మన ఆత్మగౌరవం, భావితరాలు దీని మీద దృష్టి పెడదాం.
Right sir, thank you.
నమస్కారం అందరికీ, ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తాం.